Breaking news చూస్తున్నాం. పశ్చిమ బంగాళాఖాతంలో తీవ్ర అల్పపీడనం కొనసాగుతోంది. ఇది పశ్చిమ నైరుతి దిశగా కదులుతూ రేపటి వరకు ఉత్తర తమిళనాడు, ఏపీలోని దక్షిణ కోస్తా తీరాల వైపు వెళుతోందని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఇవాల్టి నుంచి గురువారం వరకు ఏపీలోని పలు ప్రాంతాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తరు వర్షాలు కురుస్తాయని పేర్కొంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల తదితర జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తోంది. బుధవారం వరకు సముద్రంలో గంటకు గరిష్టంగా 55 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని తెలిపింది. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తగా రాష్ట్రంలోని పోర్టులకు 3వ నంబర్ హెచ్చరిక జారీ చేయనున్నట్లు విశాఖ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఈ నెల 26 వరకు మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లరాదని హెచ్చరించారు. సముద్రంలో కొనసాగుతున్న తీవ్ర అల్పపీడనం ప్రయాణం గందరగోళంగా సాగుతోంది. దీని కదలికలను అంచనా వేయడం కష్టతరమవుతోంది. నిజానికి నిన్న సాయంత్రానికి తీవ్ర అల్పపీడనం సముద్రంలోనే పూర్తిగా బలహీనపడుతుందని తొలుత వాతావరణ శాఖ అంచనా వేసింది. కానీ అది జరగలేదు. అల్పపీడన అవశేషాలు ఉత్తర తమిళనాడు, దక్షిణ కోస్తా తీరాల వైపు పయనిస్తున్నట్లుగా నిపుణులు చెబుతున్నారు. పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో అనుకూల పరిస్థితులు లేకపోవడంతో ఈ పరిస్థితి నెలకొందని, ఇలాంటివి అరుదుగా జరుగుతాయని పేర్కొంటున్నారు. గురువారం వరకు దీని ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. మరోవైపు 5 రోజులుగా మత్స్యకారులు పడవలు ఒడ్డుకే పరిమితమయ్యాయి. మరో 4 రోజులు వేటకు వెళ్లరాదని వాతావరణ శాఖ హెచ్చరించడంతో జాలర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.